ఈ కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ బాధ్యత భుజస్కంధాలపైన ఆయన ఏ ఉద్దేశంతో పెట్టారో ఖచ్చితంగా ఆయన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నా భుజాలపైన వేసుకుని 7 అసెంబ్లీ సీట్లు, ఒక ఎంపీ సీటు గెలిపించడం నా బాధ్యతగా భావించి ముందుకు పోతామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే చిన్న కార్యకర్త దగ్గర నుంచి కష్టపడి ఖర్చు పెట్టుకొని కుటుంబాలు వదిలిపెట్టి పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి మంచి లీడర్లు గుర్తింపు కోసం ఒకసారి చంద్రబాబుతో ఫోటో దిగితే చాలు, లోకేష్ గారితో ఫోటో దిగితే చాలు అనే వాళ్ళ నాయకుల కల్లా నేను అడ్డగా అండగా ఉంటానని మాత్రం నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఖచ్చితంగా మంత్రాలయ నియోజకవర్గం నుంచి ఈసారి ఖచ్చితంగా ఎమ్మెల్యే అయ్యేటువంటి పరిస్థితులు సంపూర్ణంగా ఉన్నాయి. కానీ అక్కడ వాల్మీకులకి ఇచ్చే తీరాలని చంద్రబాబు నాయుడు గారు చెప్తే ఆ పార్టీ ఆదేశాల మేరకు మేము వాల్మీకులకి అక్కడ టికెట్ కేటాయించడం జరిగితే మేము పార్టీ యొక్క నిర్ణయాన్ని శిరసావహిస్తూ నికాసైన తెలుగుదేశం కార్యకర్తగా మేము తెలుగుదేశం పార్టీ మా అధ్యక్షులు ఇచ్చినటువంటి ఆదేశాన్ని మేము చేసుకుంటున్నాం. అలాగే సోమిశెట్టి గారు చాలా సంవత్సరాల నుంచి అనుభవం ఉన్నటువంటి ఆయన సూచనలు సలహాలు తూచా తప్పకుండా మేము పాటిస్తూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తాం. ఎందుకంటే దాదాపు 24 సంవత్సరాలు 26 సంవత్సరాలు పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి సోమిశెట్టి గారి అనుభవం చాలా పెద్దది, గొప్పది. అలాగే మా ఎన్నికల టీంలో మా సోదరుడు బిటి నాయుడు గారు మొత్తం 7 నియోజకవర్గాల ఎన్నికల పరిశీలకుడు, ఆయన్ని తీసుకొని అదే టీంలో ఎవరు ఎట్లా గెలుపు ఓటములు బ్యారేజ్ వేసుకుంటూ మా టీమును ముందు తీసుకొని పోయి మా అభ్యర్థుల్ని ఎట్లా గెలిపించుకోవాలో మాకు వ్యూహాలు రచనలు చేసేదానికి బిటి నాయుడు గారు కానీ, నాగేంద్ర గారు కానీ, పెద్దలు కె కృష్ణమూర్తి గాని, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కానీ, కెఈ ప్రభాకర్ గారు కానీ, విష్ణువర్ధన్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ కూడా మేము వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని ముందు పోయే బాధ్యత మాకుంటుంది. అలాగే నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షత బాధ్యత వహించినాం. కొన్ని నియోజకవర్గాల్లో చిన్న చిన్న లోపాలు ఉన్నటువంటి లీడర్ల సమన్వయం ఉన్నటువంటివి మేము మా టీం వాళ్ళంతా చూసి పరిష్కారం చేసి రేపు ఎన్నికలు నామినేషన్లు వేసిన తర్వాత కర్నూలు జిల్లా 7కి 7 అసెంబ్లీలు గెలవడం ఖాయం. పార్లమెంట్ ఎన్నికలు ఒక కురవ సోదరుడికి ఇచ్చాం, పంచలింగాల నాగరాజుకి అని చెప్పి, 2 వాల్మీకులకి ఇచ్చాం.
అలాగే మంచి చదువుకున్నటువంటి అడ్వకేట్కి కోడుమూరు ఎమ్మెల్యే ఇచ్చాం. ప్రముఖ పారిశ్రామికవేత్త టీజీ భరతయ్య గారికి ఇచ్చాం. పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి కేఈ కుటుంబానికి పత్తికొండ నుంచి ఇచ్చాం. లింగాయత్ సామాజికానికి సంబంధించి ఆలూరు నుంచి ఇచ్చాం. అలాగే ఆలూరు నుంచి బీజేపీ తరఫున మా టీం అయిన మంచి ఒక డాక్టర్ వాల్మీకి ఇచ్చాం. మంత్రాలయం నుంచి రాఘవేంద్ర రెడ్డి అని చెప్పి ఒక వాల్మీకి ఇచ్చాం. ఎమ్మిగనూరు నుంచి కీర్తిశేషులు మా సోదరుడు బి మోహన్ రెడ్డి గారి కుమారుడు జయనాగేశ్వర రెడ్డికి ఇచ్చాం. మేము మంచి లీడర్షిప్ ని ఈరోజు మన కర్నూలు జిల్లాకి ఇస్తున్నాం. కర్నూలు జిల్లాకి వెనకబడిన ప్రాంతం, ఎన్ని సంవత్సరాలు వెనకబడతాం, ఎన్ని సంవత్సరాలు ఇలా వెనకబడదామనే ప్రజల్లో ఉంది. ఎందుకంటే అధికారం వస్తున్నప్పుడు 2019, 2014 అంతకుమునుపు కూడా మనం కరెక్ట్గా తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడే కర్నూలు జిల్లాకి మంచి పనులు అయినాయి. వైసీపీ ప్రభుత్వానికి ఉమ్మడి కర్నూలు జిల్లాలో 14 ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు అత్యధిక మెజార్టీ ఇస్తే తాగడానికి గుక్కెడి నీళ్లు లేవు, వ్యవసాయానికి నీళ్లు లేవు. వాళ్ళు మేనిఫెస్టో చెప్పినటువంటిది మేము తెలుగుదేశం పార్టీగా చెప్పట్లేదు. వాళ్ళు మేనిఫెస్టో ఏం చెప్పారు? కరెంటు బిల్లు పెంచమన్నారు. కరెంటు బిల్లులు ఎన్నిసార్లు పెంచారు తెలియదు. మద్యపానం నిషేధం అన్నారు. ఈరోజు ఆ మద్యపానం తాగిన వాళ్ళంతా కిడ్నీలు రోగాలతో చచ్చిపోతా ఉన్నారు.